హాయ్ అండి, శుభోదయం. మా ఫ్రెండ్ అయితే వచ్చింది. ఆవకాయ కారం అయితే కలుపుతున్నాం. పొద్దున ఎనభై కాయలు కలిపాను, ఇప్పుడైతే యాభై కాయలు కలుపుతున్నాం అనమాట. పొద్దున ఒక ఐదుగురికి, పొద్దున ఒక ఐదుగురు ఆరుగురికి, ఇప్పుడైతే ఇంకో ముగ్గురికి అనమాట. ఇవాళంతా కారం పని మీదే ఉన్నాము. ముక్కలన్నీ ఎవరికి వాళ్ళవి తీస్తున్నాం అనమాట. అందరికీ కలిపి కదా ముక్కలు కొట్టేసి పెట్టామన్నమాట. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఎలా తీయాలి ఏంటి అనేది మా ఫ్రెండ్ ఈజీగా చెప్తుంది. నేను పసుపును ఉప్పు రాసి నూనె రాసి ఎండలో పెట్టాను. ఈజీగా తీసిందనమాట. క్లాత్లో వేసి అటు ఇటు కొడితే వచ్చేసింది. ఇప్పుడు కారం కొలుస్తున్నాము. మా పాప వీడియో తీస్తున్నది అనమాట. మా వారు కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు. అందరం కలిసి కారం కలుపుతున్నాము. నెక్స్ట్ పొద్దున ఒకరికి, పొద్దున కొంతమంది, సాయంత్రం కొంతమంది అనమాట. వెల్లుల్లిపాయలు అయితే నేను కచ్చాపచ్చగా దంచి పెడతానమాట. ఆవకాయ మెంతి మెంతి ఆవకాయలోనే వెల్లుల్లిపాయలండి, నీళ్ళ ఆవకాయ, బెల్లం ఆవకాయ, ఆవకాయలో చాలా రకాలు ఉన్నాయి. ఒక బేషన్లో ఉప్పు, కారము, మెంతిపిండి, పసుపు, వెల్లుల్లిపాయలు వేసాను అనమాట. మా అత్తగారు చెప్తే నేను ఇంగో కూడా వాడుతున్నాను అనమాట. ఇంగువ కూడా వేస్తానండి నేను. నా ఫస్ట్ వీడియో వచ్చేసి ఇట్లనే ఆవకాయ అండి, మా ఇంటి ఆవకాయ, అమ్మ చేతి ఆవకాయ అని వీడియో పోస్ట్ చేశాను. మళ్ళీ సంవత్సరానికి నేను మళ్ళీ మా ఇంటి ఆవకాయ అని చెప్పేసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఉప్పు కారాలు కొలతలు ముక్కలు బట్టండి నేను పోసింది. మా నేను కలిపిన కారం మా ఫ్రెండ్స్కి కూడా నచ్చింది. వాళ్ళ కొలతలు వాళ్ళకి పెట్టాను, మా ఇంట్లో కారానికి మా కొలతలు పెట్టుకున్నాను అనమాట. చూడండి, నూనెలో ముక్కలు వేస్తున్నాను. బేషన్లో ఉప్పు కారం సంపాలలో కలుపుకుంటున్నాను. ఆ నూనెలో ముక్కలు తీసుకొచ్చి కారంలో కలిపేసి జాడీలో పెడతాను అనమాట. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఆవకాయ కూడా ఇలానే పెడతారా? నేనైతే ఇలానే పెడతానండి. నీళ్ళ ఆవకాయ, బెల్లం ఆవకాయ, మెంతి మెంతి ఆవకాయ, మామూలుగా ఆవపిండితో ఆవకాయ అనమాట. కొంతమంది నచ్చితే శనగలు కూడా వేసుకుంటారండి. నేనైతే వేయలేదనమాట. కారం పెట్టేటప్పుడు కానీ అరిసెల పాకం పట్టేటప్పుడు కానీ మాట్లాడకూడదు అనేది మా అత్తయ్య గారు వాళ్ళు, మా మామయ్య గారు వాళ్ళు చెప్పారు. అందుకే మాట్లాడకుండా అయితే నేను పెడుతున్నాను అనమాట. ఇప్పుడు మా ఫ్రెండ్ వీడియో తీస్తుంది, మా పాప టీ పెడుతున్నది అనమాట. ఇవాళ మా పాప చేతి వంట తిన్నాము, సూపర్ సూపర్గా చేసింది అనమాట. మా ఫ్రెండ్స్ అయితే ముగ్గురు వచ్చారండి కారం కల్పించుకుంటానికి. బే లాస్ట్లో కారం కలిపాక బేషన్లో అన్నం ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం. మా పాప అయితే పొద్దున కారం కలిపావమ్మా, అప్పుడు బేషన్లో అన్నం వేసి పెట్టలేదు, ఇప్పుడైనా కారం కలిపి పెడతావని మా పాప అయితే ఎదురు చూస్తుంది. అసలు ఊరగాయ కారము ఎలా ఉంటుందేమో పక్కన పెడితే బేషన్లో కారం మాత్రం టేస్ట్ అదిరిపోతుందండి. నాకు కూడా ఇష్టం అనమాట. ఇప్పుడు మా పాప చేయి పడుతుంది చూడండి, ముద్ద పెడతాను. అసలు అమ్మ చేతి ముద్ద ఎంతమందికి ఇష్టం ఉండదండి, సూపర్ సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో చక్కగా ఇట్లా కారం కలుపుకొని నెయ్యి వేసుకొని తినండి, సూపర్ ఉంటుందన్నమాట.
చాలా మందికి ఇష్టం కదండి, చాలా మంది ఎదురు చూస్తారు కూడా ఆవకాయ కారం కలిపేది ఒక ఎత్తు అయితే బేషన్లో అమ్మ అన్నం కలిపి ఎప్పుడు పెడుతుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాము. నాకు కూడా చాలా ఇష్టం అండి. చూడండి ఎంత బాగుందో.
అయితే
మా పాప అడిగిందనేసి నేను అన్నం కల్పించానండి. మళ్ళీ ఇంకొకరికైతే కలుపుతున్నాను అనమాట. ఎవరికి వాళ్ళకి కలిపామండి ముక్కలు కొలుచుకుంటూ. అందుకే మీకు చూసిందే చూసినట్టు కనపడుతూ ఉంటుంది వీడియోలో. ఇందాక జాడీలో పెట్టేశాను కదా, ఇప్పుడు క్యారేజ్లలో కారం కలుపుతున్నాము. ఎవరి పాలాలు వాళ్ళకైతే కలుపుతున్నాం అనమాట. మా ఫ్రెండ్ అయితే వెల్లుల్లిపాయలు ఉప్పు కారం మెంతిపిండి వేసి బేషన్లో కలిపింది వేసి అయితే వెల్లుల్లిపాయలు తొ తొక్కిందనమాట. కొంతమందికి ఏమో ప్లెయిన్గా కావాలన్నారు. ఇలా మెంతిపిండి అయితే కొలుస్తున్నానండి. వీటిని వేసి మళ్ళీ రోట్లో దంచారు వాళ్ళు. ఎవరిష్టంతో వాళ్ళకి కలిపాము. ఆ రోజంతా కారాలు కలపడమే సరిపోతుంది. ముందు వీళ్ళు క్యాన్లు అనమాట, అంటే వీళ్ళు ఊరికి వెళ్ళాలి కాబట్టి పట్టుకొని క్యాన్లలో పెట్టుకొని తీసుకొచ్చారు ముక్కలు అవి. మళ్ళీ అదే క్యాన్లో కారం కలుపుకొని తీసుకెళ్తున్నారు అనమాట. చూసిన వీడియోనే వస్తుంది వస్తుంది అనుకోకండి. ఎవరికి వాళ్ళకి కారం కలపడం కొంచెం కొంచెంగా నేను క్లిప్ యాడ్ చేశాను అనమాట. మొత్తంగా అయితే చేయలేమండి ఆ రోజైతే. చెప్పాను కదా ఎంతమంది అనేది. తలంబ్రాల బియ్యం అయితే వచ్చినాయండి. నాకు సబ్స్క్రైబర్స్ భద్రాచలం తలంబ్రాల బియ్యం అయితే పంపించారనమాట. చాలా ఆనందంగా ఉంది. Thank you so much అండి. స్వామివారి తలంబ్రాలు భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ నుంచి వచ్చాయండి. ఎప్పుడు వచ్చినా తలంబ్రాల బియ్యం గుర్తుంచి పట్టుకురావడం అనేది గ్రేట్ కదా.
సబ్స్క్రైబరు నా ఫ్రెండ్ కూడా గులాబ్ జామ్ అయితే చేసుకుని తీసుకొచ్చింది అనమాట. మా ఫ్రెండ్ అయితే వచ్చింది.